ఉండు ఉండు ఉండు. సైకిల్ గుర్తు కొట్టాలి తమ్ముడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెలకు మూడు సిలిండర్లు ఇస్తారు ఉచితంగా. నెలకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. మీ ఇంట్లో చదువుకునే అమ్మాయిలు ఎవరైనా పిల్లలు ఉంటే ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఒక్కొక్క ఇద్దరుండని, ముగ్గురుండని సంవత్సరానికి పదహైదు వేలు. మీ ప్రతి ఒక్కరికి మీకు అందరికీ నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు పెన్షన్. ఇప్పించి కంచబడతాము. చనిపోతే మీరు అక్కడ పూడ్చుకునే దానికి సౌకర్యం కలుగజేస్తాం. మీ పిల్లలు చదువుకుంటుంటే ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి వస్తాయి. బస్సులు ఉచితము.
షరీఫ్ షరీఫ్ కొడుకే కండవాలు వేసుకున్న వాళ్ళంతా పక్కన ఉండండి. రామ్మా, రా రా, అందరం తీసుకున్నాం, ఫోటో తీసుకున్నాం.
అరే అరే అరే.
వాళ్ళ ఇద్దరికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి మనందరి ఓట్లు కూడా అత్యధికమైనటువంటి మెజార్టీ కొత్తపల్లె గ్రామంలో వస్తాయని మాకు తెలుసు. మీరందరూ కలిసి సంపూర్ణంగా మద్దతు ఇచ్చి అన్ని ఓట్లు మన తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు, నా వేదిక మీద ఉండబడిన పెద్దలు, కొత్తపల్లె గ్రామ సోదరులు సోదరులు నమస్కారాలు తల్లి. మీకు ఎన్ని లాభాలు ఉంటాయనేది ఒక మాట చెప్తాను, అందరు వినండి. సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారమ్మా. అదే మాదిరిగా మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా ఉంటే, ఒకరు ఇద్దరు ముగ్గురు ఎవరన్నా ఉంటే వాళ్ళకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు చదువుకున్న పిల్లలకు. మీకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తారు. అట్లనే బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మీరు అదే మీరు ఎక్కడికైనా కూడా బస్సులో పోవాలంటే తిరుపతి, చిత్తూరు, కర్నూలు, అనంతపురం ఎక్కడ పోవాలంటే బస్సులో ఉచితంగా పోవచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉండి పెద్దవాళ్ళుగా ఉంటే వాళ్ళకి ఉద్యోగం దొరికేటంత వరకు నెలకు మూడు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి స్కీమ్లన్నీ మీరు ఉపయోగించుకొని మరి అందరూ అభివృద్ధిలోకి రావాలా, పేద ప్రజలను ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు స్కీమ్లన్నీ పెట్టారు. మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు ప్రతి ఇంట్లో ఒక స్త్రీకి. అదే మాదిరిగా మీ చదువుకున్న బిడ్డలకు ఉంటే సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ఇద్దరు ఉండని ముగ్గురు ఉండని పదహైదు వేల రూపాయలు ఇస్తారు. బస్సుల్లో ఉచితంగా పోవచ్చు. పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఈ మాదిరిగా ఎన్ని ప్రభుత్వం మీకోసం చదువుకున్న పిల్లలు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఉద్యోగం దొరికేటంత వరకు వారందరికీ నెలకు మూడు వేల రూపాయలు ఇస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు భర్తీ చేశారు. మీ గ్రామంలో చదువుకున్న విద్యార్థులు ఎవరన్నా ఉంటే అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు అప్లై చేసి ఉద్యోగాలు అంటే మీరందరూ సైకిల్ గుర్తు ఓటేయాలి. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు సైకిల్ గుర్తు పోయాలి.